Hi, welcome to ANR tutorials. RRB mathematics short cut number 7 అనేది వీడియోలో చూద్దాం. సేమ్ ఈక్వేషన్ కూడా చాలా టైమ్స్ చాలా సార్లు రిపీట్ అవుతూ ఉంటుంది. నార్మల్ మెథడ్లో కూడా చేస్తే కొద్ది సమయం ఎక్కువ పడుతుంది. కాకపోతే మనం షార్ట్ కట్ మెథడ్లో చేస్తాం అందరం. చాలా మంది ఇటువంటి మోడల్స్ని షార్ట్ కట్ మెథడ్లోనే చేస్తారు అనుకుంటున్నాను, కానీ కొంతమందికి తెలిసి ఉండదు. సో అటువంటి వాళ్ళకి నేను చెప్పి ఇప్పుడు ఈ షార్ట్ కట్ అనేది యూజ్ అవుతుంది. మన target ANR publication, ANR tutorial మీకు ఇచ్చే టార్గెట్ ప్రతి ఒక్క క్వశ్చన్ ని, మ్యాథమెటిక్స్ రీజనింగ్ క్వశ్చన్ ని 45 సెకండ్లలో పూర్తి చేసేటట్టు మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. సేమ్ ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం ఏ విధంగా షార్ట్ కట్ అనేది యూజ్ చేద్దామో చూద్దాం ఒకసారి. సో దీనికంటే ఒక ఫార్ములా ఉంది. ఎప్పుడైనా చూడండి, ఒక సైకిల్ ధరను 20% తగ్గించినప్పుడు, ఏదైనా ఒక వస్తువు యొక్క ధరను తగ్గించి లేదా పెంచినప్పుడు ఆ సైకిల్ ఇప్పుడు సపోజ్ కి తగ్గించాడు కాబట్టి ఆ సైకిల్ సంఖ్య పెరుగుతుంది, అమ్ముడైన సైకిల్ సంఖ్య పెరుగుతుంది. ఏదైనా సరే కూరగాయల రేటు తగ్గించాడు అనుకోండి, మార్కెట్లో కూరగాయలు ఎక్కువ మంది కొంటారు. సో కాబట్టి ఎప్పుడు కానీ మాక్సిమం ఇది ఆపోజిట్ లోనే ఉంటాయి ఎక్కువ కేసులలో, 99% కేసులలో. అంటే సైకిల్ ధరను తగ్గించినప్పుడు ఆ అమ్ముడైన సైకిల్ సంఖ్య పెరుగుతుంది. అయితే ఆ దుకాణదారుడికి ఎటువంటి ప్రభావం పడింది అనేది అడుగుతాడు క్వశ్చన్. చాలా మటుకు ఇట్లాగే ఆపోజిట్ లో ఉంటుంది. ఒకసారి తగ్గించినప్పుడు పెరుగుతుంది, అదే సైకిల్ ధర పెరిగినప్పుడు అమ్ముడైన సైకిల్ సంఖ్య ఏమవుతుంది, తగ్గుతుంది. మాక్సిమం ఇటువంటి కేసులలో ఇస్తాడు. సో ఇటువంటి ఇచ్చినప్పుడు మనకు ఒకటే ఒకటి simple formula, A plus B plus A into B by 100. ఇక్కడ ఏ అంటే ఇది ఫస్ట్ ఉన్నది, బి అంటే ఇది సెకండ్ ఉన్నది. సో ఏ అన్నాడు ఇక్కడ, సైకిల్ ధరను 20% తగ్గించాడంట. తగ్గించా అంటే మనకి సింబల్ ఏం పెట్టుకోవాలి, మైనస్. పెంచినప్పుడు అంటే ప్లస్ పెట్టుకోవాలి. అదేవిధంగా అమ్ముడైన సైకిల్ ధర పెరిగిందంట, పెరిగితే ఏంటి ప్లస్, ఒకవేళ తగ్గితే మైనస్. సో ఇప్పుడు ఏ అనేది ఎంత మనకి తగ్గించాడు కాబట్టి -20. నెక్స్ట్ బి వాల్యూ ఏమైంది, పెరిగింది కాబట్టి +20 plus A into B, A ఎంత -20 into +20 by 100. So ఈ సున్నా ఈ సున్నా ఈ సున్నా ఈ సున్నా క్యాన్సల్, 20 -20 + 20 0 అయిపోతుంది, ప్లస్ -2 ఇంటూ 2 ఎంత అవుతుంది, -4. So plus into minus minus కాబట్టి -4. సో -4 అంటే ఏంది, 4% మైనస్ ఉంది కాబట్టి తగ్గింది అని అర్థం. సో కరెక్ట్ ఆన్సర్ ఏదవుతుంది, ఆప్షన్ ఏ. సింపుల్ గా చేసేయచ్చు. స్టార్టింగ్ ఫస్ట్ టైం మీరు చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా డిఫికల్ట్ అనిపిస్తుండొచ్చు, కానీ ప్రాక్టీస్ చేస్తే చాలా సింపుల్, అసలు పెన్ పెట్టకుండా చేయొచ్చు. నేను మీకు అర్థం చెప్పడానికి ఇంత సమయం చూసి చెప్పేయచ్చు డైరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నేను వితౌట్ పెన్ చెప్పేస్తాను. 10 15 మైనస్ చేస్తున్నాను, పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని 5 వస్తుంది, +5 వస్తుంది. ఆ తర్వాత 10 into 5 by 100 వేస్తాను, 150 బై 100 అంటే ఎంత అవుతుంది మనకి, 2/3 అంటే 1.5 మనకి, సారీ 0.5. సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి 3.5 అవుతుంది. ప్లస్ ఉంది కాబట్టి ఇంక్రీజ్ అవుతుంది, పెరిగింది అనేది ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ ఇంక్రీజ్ అవుతుంది, 3.5% ఇంక్రీజ్ అవుతుంది. సో దీన్ని ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా చేస్తాను. Same A plus B plus A into B by 100. A అంటే ఎంత? 10%. తగ్గించాడు అంటే మైనస్ 10 ప్లస్ 15% పెరిగింది కాబట్టి ప్లస్ సింబలే ఉంటుంది. 15 plus minus 10 into 15 by 100. So ఈ మైనస్ 10 ప్లస్ 15 ఎంత అవుతుంది? ప్లస్ 5 అవుతుంది. 5 ప్లస్ మైనస్ 10 ఇంటూ 15 ఎంత? మైనస్ 150 బై 100. సో రెండు సున్నాలు అంటే ఎంత వస్తుంది? ఇది కొట్టేస్తే 5 ప్లస్ ఇంటూ మైనస్ కాబట్టి మైనస్ 1.5. సో 5 మైనస్ 1.5 ఎంత అవుతుంది? 3.5. సో 3.5కి ఏ సింబల్ ఉంది? ప్లస్ సింబల్ ఉంది. సో కాబట్టి ఏమవుతుంది? 3.5 increase. So correct answer option A. Next same A plus B plus A into B by 100. So ఇప్పుడు ఏం చేద్దాం? ఫస్ట్ది 25, ఏ సింబల్ మైనస్ సింబల్ మైనస్ 25. ఆ తర్వాత 20, ఏ సింబల్ ప్లస్ సింబల్ పెరిగింది కాబట్టి plus 20 plus minus 25 into plus 20 by 100. So minus 25 plus 20 ఎంత అంటే మైనస్ 5. అండ్ ఈ ప్లస్ లోపల మైనస్ గుణిస్తే ఏమవుతుంది? మైనస్. అండ్ 25 ఇంటూ 20 అంటే ఎంత అవుతుంది? 500. 500 బై 100 అంటే ఇక్కడ మనకు 5 మిగులుతుంది. మైనస్ 5 మైనస్ 5 ఎంత అవుతుంది? మైనస్ 10 అవుతుంది. సో 10% అనేది మైనస్ ఉంది కాబట్టి తగ్గుతుంది. ఎక్కడ ఉంది కరెక్ట్ తగ్గుతుంది? 10% తగ్గుతుంది అంటే option B right answer. Next direct వేసేస్తున్నాను చూడండి. ఇక మనం ముందుకు వెళ్ళిపోతున్నా కొద్ది ఇంకా అసలు మనకు పెన్ అనేది అవసరం ఉండదు. Minus 30 plus 40 plus minus 30 into plus 40 by 100. So ఇక్కడ 10 వస్తుంది, మైనస్ 12 కాబట్టి మైనస్ 2. సో మైనస్ 2 అంటే 2% తగ్గింది. So correct answer option A. Last question, fifth question ఇది. ఇది మీరు చేసి దీని యొక్క ఆన్సర్ని కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. All the best.
RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది.
ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకి మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ALP వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ALP వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే 2 బుక్లు కావాలి, 3 బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. 2 బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. ఎనీ 3 బుక్స్ కాంబో ఆఫర్ 1425 ఉంటుంది. ఎనీ 4 బుక్స్ కాంబో ఆఫర్ 1850 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ కాంబో ఆఫర్ 2150 రూపీస్ ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, 2 బుక్స్ తీసుకున్నా, 3 బుక్స్ తీసుకున్నా, ఆఖరి 5 బుక్స్ తీసుకున్నా, 4 బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి 3 రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి 3 బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ 3 బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.